హాయ్ ఫ్రెండ్స్, arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం అండి. ఈ arabic వీడియోస్ గల్ఫ్కి పని కోసం కొత్తగా వచ్చే మన తెలుగు వాళ్ళకైతే చాలా ఉపయోగపడతాయండి. వచ్చిన కొత్తలో మనకి భాష అనేది ఏమాత్రం కూడా అర్థం కాదు, అసలు అవగాహన అనేదే ఉండదు. చిన్న చిన్న పదాలను ఏమంటారు, చిన్న చిన్న పదాలు అరబీ ప్లస్ తెలుగు ట్రాన్స్లేషన్లో ఈ వీడియోలోనైతే నేను చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకి కానీ, డ్రైవర్స్కి కానీ, అలాగే దివానీలో పనిచేయడానికి వచ్చిన మన తెలుగు వాళ్ళకి కొంతలో కొంత ఈ నా వీడియోస్ ఉపయోగపడతాయనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనం గల్ఫ్కి కొత్తగా వచ్చినప్పుడు ఎన్నో ఆశలతో వస్తాము, ఇంటి దగ్గర ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని క్లియర్ చేసుకోవడానికి కొంచెం ఇక్కడైతే ఎక్కువ మనీ వస్తుందనే ఒక మంచి ఉద్దేశంతోనైతే వస్తాము. కానీ వచ్చిన కొత్తలో ఆ భాష తెలియక, ఆ పనికి తట్టుకోలేక చాలామంది నెలకే రెండు నెలలకే వెనుతిరిగి వెళ్ళే వాళ్ళైతే ఉన్నారు. అలా వెళ్లకుండా ఇలాంటి వీడియోస్ ద్వారా వాళ్ళు కొంచెం లాంగ్వేజ్ అనేది నేర్చుకుంటే వాళ్ళకి కూడా కొంచెం ఈజీ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళున్నా, కొత్తగా రావాలనుకునే వాళ్ళున్నా వాళ్ళకైతే ఈ వీడియోస్ని షేర్ చేయండి. నాతో పాటు మీరు కూడా వాళ్ళకి లాంగ్వేజ్లో కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనైతే ఏముందో చూసేద్దాం. టిఫిన్, మనం మార్నింగ్ చేసే టిఫిన్ని ఇంగ్లీష్లో బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ అని అంటారు. అదే అరబిక్లో రియూక్, రియూక్ లేదా ఇఫ్తార్, ఇఫ్తార్ అని అంటారు. నాకు తెలిసినంత వరకు అయితే రియూగ్ అని అంటారు, కొన్ని చోట్ల ఇఫ్తార్ అనే పదాన్ని కూడా వాడతారు. అలాగే మధ్యాహ్న భోజనం, మనం మధ్యాహ్నం తినే భోజనంని ఇంగ్లీష్లోనైతే లంచ్ అని అంటాము. అదే అరబిక్లో గదా, గదా అని అంటారు. అలాగే రాత్రి భోజనం, రాత్రి మనం పడుకునే ముందు చేసే భోజనంని ఇంగ్లీష్లో డిన్నర్, డిన్నర్ అని అంటారు. అదే అరబిక్లో ఆశ, ఆశ అని అంటారు. మధ్యాహ్న భోజనంని గద అంటారు, రాత్రి తినే భోజనంని ఆశ అని అంటారు. అలాగే కాఫీ, కాఫీని ఇంగ్లీష్లో కూడా కాఫీ అని అంటారు, తెలుగులో కూడా కాఫీ అని అంటారు. దాన్ని అరబిక్లో గహ్వా, గహ్వా అని అంటారు. వీళ్ళు arabic వాళ్ళు ఎక్కువగా గహ్వా తాగుతారు, దాన్ని గహ్వా, గహ్వా అని అంటారు. అలాగే చాయ్, చాయ్ని ఇంగ్లీష్లోనైతే టీ, టీ అని అంటాము, దాన్ని తెలుగులో చాయ్ అని అంటాము. అరబిక్లో అరబీ వాళ్ళు షాయ్, షాయ్ అని అంటారు. మనం చా అనే పదాన్ని వాడతాము, వాళ్ళు షా అనే పదాన్ని వాడతారు, షాయ్ అని అంటారు. అలాగే చాయ్ కప్స్, చాయ్ తాగే కప్స్ని ఇంగ్లీష్లో టీ కప్స్, టీ కప్స్ అని అంటారు.
వీటిని అరబిక్లో షాయ్ కూబ్ సగీరా, షాయ్ కూబ్ సగీరా లేదా బాలా, పాలా ఇలా కూడా పిలుస్తారు. షాయ్ కప్ సగీరా అంటారు, లేదా బాలా, పాలా అని కూడా అంటారు. గవ్వా కప్స్, గవ్వా తాగడానికి వేరే ఉంటాయి కప్స్. గవ్వా అంటే కాఫీ, కాఫీ కప్స్ వేరే ఉంటాయి, చాయ్ కప్స్ వేరే ఉంటాయి. గహ్వా తాగే కప్స్ని అరబిక్లో ఫింజాన్, ఫింజాన్ అని అంటారు. పాలు, పాలని ఇంగ్లీష్లోనైతే మిల్క్ అని అంటాము. అదే అరబిక్లో హలీబ్, హలీబ్ అని అంటారు. అలాగే ఆనియన్, ఆనియన్ని ఉల్లిపాయ, ఉల్లిపాయని ఇంగ్లీష్లో ఆనియన్ అని అంటాము. అదే అరబిక్లోనైతే బసల్, బసల్ అని అంటారు. సలాడ్, సలాడ్ని తెలుగులో కూడా సలాడ్ అని అంటారు, ఇంగ్లీష్లో కూడా సలాడ్ అని అంటాము. అదే అరబిక్లో సలాటా, సలాటా అని అంటారు. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి అందులో బ్లాక్ పెప్పర్, లెమన్ జ్యూస్ కలిపి అయితే వాళ్ళు లంచ్లో తింటారు ఎక్కువగా. దాన్ని సలాడ్, సలాటా అని అంటారు. త్రాగడం, త్రాగడంని ఇంగ్లీష్లోనైతే డ్రింక్ అని అంటారు. అదే అరబిక్లో అష్రబ్, అష్రబ్ అని అంటారు. తేనె, తేనెని ఇంగ్లీష్లో హనీ, హనీ అని అంటారు. అదే అరబిక్లో అసల్, అసల్ అని అంటారు. జీబ్ అసల్ అంటే తేనె తీసుకురా అని అర్థమైతే వస్తుంది. చక్కెర, చక్కెరని ఇంగ్లీష్లో షుగర్ అని అంటాము. అదే అరబిక్లో సుక్కర్, సుక్కర్ అని అంటారు. చక్కెరని అరబిక్లో సుక్కర్ అని అంటారు. ఉప్పు, ఉప్పుని ఇంగ్లీష్లోనైతే సాల్ట్ అని అంటారు. అదే అరబిక్లో మిల్హ్, మిల్హ్ అని అంటారు. దొడ్డుప్పునైతే మిల్హ్ కషబ్, మిల్హ్ కషబ్ అని అంటారు. మెత్తటుప్పుని మిల్హ్ అని అంటారు. మిరియాలు, మిరియాలని ఇంగ్లీష్లో పెప్పర్, పెప్పర్ అని అంటారు. బ్లాక్ పెప్పర్ అని కూడా అంటారు. అదే అరబిక్లో ఫిల్ఫిల్ అస్వద్, ఫిల్ఫిల్ అస్వద్ అంటారు. మిరియాల పొడిని ఫిల్ఫిల్ అస్వద్, బ్లాక్ పెప్పర్, మిరియాలని ఫిల్ఫిల్ అస్వద్ అని అంటారు. ఇక్కడ కారానికి బదులు వాళ్ళు ఎక్కువగానైతే మిరియాల పొడిని వాడతారు. దాన్నే అరబిక్లో ఫిల్ఫిల్ అస్వద్ అని అంటారు. వెనిగర్, వెనిగర్ని తెలుగులో వెనిగర్ అని అంటారు, ఇంగ్లీష్లో కూడా వెనిగర్ అని అంటారు. దీన్ని అరబిక్లో ఖల్, ఖల్ అని అంటారు. ఇది మనం వెజిటేబుల్స్ కడిగిన తర్వాత లేకపోతే ఆకుకూరలు కడిగిన తర్వాత ఈ వెనిగర్ అయితే ఒక 2-3 డ్రాప్స్ వేసి వాటర్లో ఒక 2-3 మినిట్స్ ఉంచుతారు. ఎందుకంటే ఏమైనా క్రిమి కీటకాలు ఏమైనా పురుగులు ఉంటే చనిపోతాయని ఈ వెనిగర్ని అయితే వాడతారు. దీన్ని అరబిక్లో ఖల్, ఖల్ అని అంటారు.
అలాగే వెల్లుల్లి, వెల్లుల్లి ఇంగ్లీష్లో గార్లిక్ అని అంటారు. దీన్నే అరబిక్లో తూమ్, తూమ్ అని అంటారు. వెల్లుల్లిని అరబిక్లో తూమ్ అని అంటారు. అలాగే అల్లం, అల్లంని ఇంగ్లీష్లో జింజర్ అని అంటారు. అదే అరబిక్లో జంజబీర్, జంజబీర్ అని అంటారు, లేదా జింజబీర్ అని కూడా అంటారు. జంజబీర్ లేదా జింజబీర్ అంటే అల్లం అని అర్థం. మనం ఇప్పటివరకు తెలుసుకున్న అరబిక్ పదాలనైతే మళ్ళీ ఒకసారి రివిజన్ రూపంలో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందామండి. ఇవి మరీ ముఖ్యంగా గల్ఫ్కి కొత్తగా వచ్చి భాష తెలియక ఇబ్బంది పడే వాళ్ళకే, ముఖ్యంగా చిన్న చిన్న పదాలు వాటిని ఏమంటారో తెలియక ఇబ్బంది పడే వాళ్ళైతే చాలామంది ఉంటారు మొదట్లో. పోను పోను మనకి భాష అనేది ఈజీగా అలవాటు అవుతుంది. కానీ వచ్చిన కొత్తలో చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఏది కూడా అర్థం కాదు, ఏ వస్తువుని ఏమని పిలవాలో కూడా తెలియదు. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. ఇంకా ఇప్పటి వరకు కూడా మన వీడియోస్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత నాతో పాటు మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. రియూక్ లేదా ఇఫ్తార్ అంటే మార్నింగ్ మనం తినే బ్రేక్ఫాస్ట్. గద అంటే లంచ్, మధ్యాహ్న భోజనం. ఆశ అంటే డిన్నర్, రాత్రి భోజనం. గహ్వా అంటే కాఫీ, అరబ్బీ కాఫీని గహ్వా అని అంటారు. షాయ్, చాయ్ని, మనం తాగే చాయ్ని అరబ్బీ వాళ్ళు షాయ్ అని పిలుస్తారు. ఫింజాన్, ఫింజాన్ అంటే చాయ్ తాగే కప్స్ని ఫింజాన్ అని అంటారు. హలీబ్ అంటే పాలు, పాలని హలీబ్ అంటారు. బసల్ అంటే ఉల్లిపాయ అని అర్థం. సలాటా, మిక్స్డ్ వెజిటేబుల్ని సలాటా అని అంటారు. షాయ్ కప్ సగీరా లేదా బ్యాలా అన్నా కూడా టీ తాగే చిన్న కప్స్ని షాయ్ కప్ సగీరా లేదా బ్యాలా అని అంటారు. ఖల్ అంటే వెనిగర్, వెజిటేబుల్స్లలో వేసి వాడే ఒక రసాయన పదార్థం అది, దాన్ని ఖల్ అని అంటారు. తూమ్ అంటే వెల్లుల్లి అని అర్థం. జంజబీర్ లేదా జింజబీర్ అంటే అల్లం అని అర్థం. అష్రబ్ అంటే త్రాగడం. అసల్ అంటే తేనె. సుక్కర్ అంటే చక్కెర. మిల్హ్ అంటే ఉప్పు అని అర్థం. మిల్హ్ కషబ్ అంటే దొడ్డుప్పు అని అర్థం. అలాగే ఫిల్ఫిల్ అస్వద్ అంటే మిరియాలు, నల్ల మిరియాలని ఫిల్ఫిల్ అస్వద్ అని అంటారు. ఇందిచ్ అంటే నీ దగ్గర, ఆడవాళ్ళకి ఇందిచ్ అనే పదాన్ని వాడతారు నీ దగ్గర అనే దానికి. అదే మగవాళ్ళకైతే ఇందిక్, ఇందిక్ అనే పదాన్ని వాడతారు. ఇక్కడ ఎఫ్ అంటే ఫీమేల్, ఎం అంటే మేల్. ఫీమేల్ అంటే ఆడవాళ్ళు, మేల్ అంటే మగవాళ్ళు. ఆడవాళ్ళకి నీ దగ్గర ఉందా అని అనడాన్ని ఫీ ఇందిచ్ అని అంటారు. అదే మగవాళ్ళకి నీ దగ్గర ఉందా అని అడగడానికి ఫీ ఇందిక్ అని అంటారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day.